ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈరోజు వీడియోలో Ammavari pilupu ద్వారా మనకు అందబోయేటువంటి సందేశం ఏమిటి అంటే, ఇక అంతకన్నా ముందుగా అండి, ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నెన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసం పోవడం, ఆరోగ్యము, నాగదోషము, సంతానము, భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్తాకోడళ్ళ గొడవలు, స్త్రీ పురుషులకు వశీకరణ, ధన నిలకడ అనేది లేకపోవడం, రాజకీయం, వ్యాపారం, నాగదోషం, ఇటువంటి ఎటువంటి సమస్యలకైనా కానీ గురి అమ్మవారి తల్లి జ్యోతిష్యాలయం. మనం ఎక్కడున్నా కానీ, ఎటువంటి ప్రదేశంలో ఉన్నా కానీ ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా గురుగారిని అయితే మనం సంప్రదించవచ్చు అండి. మనం నమ్మకంతో ఒక్కసారి ప్రయత్నించి చూడండి. కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 7674842838. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు అండి. గురువుగారి పేరు సుబ్రహ్మణ్యం రాజు గారు. ఎటువంటి చెడు ప్రయోగాలకైనా కానీ గురువుగారి దగ్గర నివారణ అయితే లభిస్తుందండి. వితిన్ 24 అవర్స్లోనే ఒక మంచి మార్గాన్ని అయితే పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మీకు అయితే తెలియపరుస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువు గారు. ఒక్కసారి ప్రయత్నించి చూడండి. స్త్రీ పురుషులకు వశీకరణ చేయడంలో స్పెషలిస్ట్ అని చెప్పాలి. ఇక ఇప్పుడు అమ్మవారి యొక్క సందేశం గురించి తెలుసుకుందాం. బిడ్డ, నీ మనసుకు తగినటువంటి, అంటే నీ మనసులో ఉన్నటువంటి ఆలోచనలు అన్నింటినీ కూడా ఈరోజు నేను మటుమాయం చేయబోతున్నాను. అది అంతా ఎలా సాధ్యం తల్లి అని నీవు అంటావేమో. గుర్తుంచుకో, నీ యొక్క జీవితంలో నీకు ఎదురయ్యేటువంటి ప్రతి సమస్యకు కూడా వాటిని అన్నింటినీ కూడా తొలగించుకోవడానికి ఒక వ్యక్తి నీ వద్దకు రాబోతున్నాడు. ఆ వ్యక్తి ద్వారా నీవు ఒక వార్తను కూడా వినబోతున్నావు. ఆ వార్తను విన్న తర్వాత నీ మనసు అంతా కూడా ఎంతో చక్కగా కుదుట పడుతుంది. అలాగే నీకున్నటువంటి సమస్యలకు ఒక మంచి పరిష్కారం దొరికింది అని నీవు చాలా సంతోషిస్తావు. అసలు ఇంతకీ ఏం సమస్య, నీకు ఆ వ్యక్తికి ఎటువంటి సంబంధం, ఏం సంబంధం ఉంది, నీ వద్దకు ఎందుకు రాబోతున్నాడు, దేన్ని ఉద్దేశించి ఆ యొక్క వార్తను నీకు తెలపబోతున్నాడు, ఇటువంటి పూర్తి వివరాల గురించి ఈరోజు ఈ సందేశం ద్వారా తప్పకుండా నీవు తెలుసుకునే తీరాలి. మరి నీవు ఇటువంటివి అన్నీ కూడా తెలుసుకున్న తర్వాతే నీలో ఉండేటువంటి ప్రతి ఆలోచనలు అన్నీ కూడా పూర్తిగా నీ నుండి తుడిచిపెట్టుకొని పోతాయి. మరి ఆలస్యం చేయకుండా ఆ తల్లి దేన్ని ఉద్దేశించి ఈ సందేశ రూపంలో ఇటువంటివి అన్నీ కూడా నీకు తెలియపరచాలి అని అనుకుంటుందో భక్తి శ్రద్ధలతో మనసును అంతా కూడా నిర్మలంగా ఉంచుకొని నేను చెప్పేది ఒక్కసారి శ్రద్ధగా విని చూడు. నిజంగా నీ జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే నీవు ఎంతో మంచి అదృష్టపు గడియల్లోనే పుట్టావు. ఎంతో మంచి మనసుతో ఎప్పుడు కూడా నలుగురికి సహాయపడే విధంగా నీ యొక్క మనసు తీరు, నీ యొక్క ప్రవర్తన, నీ యొక్క మంచి మనసు నీకే సాధ్యము అని చెప్పాలి. ఎప్పుడూ కూడా ఎవరిని కూడా నీ యొక్క మాటలతో బాధ పెట్టేటువంటి స్వభావం ఇంతవరకు ఎప్పుడూ కూడా చేయలేదు. ఏదైనా కష్టం వస్తే అది నీ దాకే వచ్చిందే కానీ నీ చుట్టూ ఉండేటువంటి వారికి ఎవరికీ కూడా పులవలేదు.
అలాగే కష్టము అనేది నీ దాకనే, అంటే నీకు ఏదైనా కానీ నీకు కుటుంబ సభ్యులు దాకా చేరనివ్వకుండా నీ వరకే దాన్ని అంతా కూడా బరువు బాధ్యతలు అన్నిటినీ కూడా నీ భుజాలపై వేస్తూనే వారికి కష్టము అనేది తెలియనీయకుండా వారు అందరినీ కూడా ఇప్పటి వరకు భరించుకుంటూ వస్తున్నావు. అలాగే అందరిలోనూ కూడా భగవంతుడు ఉన్నాడు అని చెప్పి మనసా వాచా కర్మణా నమ్ముతావు. ఎటువంటి ఈర్ష, కుళ్ళు, కుతంత్రాలు అనేవి నీకు అస్సలు తెలియదు. అలాంటి నీకే ప్రతిసారి కూడా ఇన్ని కష్టాలు ఎందుకు అని చెప్పి ఆ యొక్క భగవంతుడిని వేడుకుంటూ ఉంటున్నావు. చూడు, నీవు చేసుకున్నటువంటి పూర్వజన్మ యొక్క కర్మల ఫలితంగా కొన్ని సమస్యలు అయితే నీ ముందుకు రావడం జరిగింది. అంతేకాని నిన్ను భగవంతుడు ఎప్పుడు కూడా బాధ పెడుతున్నాడు అని చెప్పి అనుకోవద్దు. ఎందుకంటే నీవు ఎవరికీ కూడా ఎటువంటి కీడు తలపెట్టకుండా చాలా ధర్మబద్ధంగా నీ యొక్క జీవితాన్ని నీవు గడుపుతూ వస్తున్నావు. మరి ఎలా ఆ యొక్క భగవంతుడు నిన్ను శిక్షిస్తాడు అని అనుకుంటున్నావు? ఎలా బాధ పెడతాడు అని చెప్పి అనుకుంటున్నావు చెప్పు? ఏ మనిషికి అయినా సరే, ఈ భూమి మీద పుట్టినటువంటి ఏ జీవినికైనా కొంచెమైనా కానీ కష్టాలు సమస్యలు లేనటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటారా చెప్పు? అలా ఉండాలి కూడాను. మనిషికి అంటే మీకున్నటువంటి పరమార్థము అర్థము ఏమిటో తెలుసా? మన యొక్క జీవనశైలికి ఈర్ష, స్వార్థం అనేవి ఎటువంటి మనుషుల్లో కూడా ఎవరికైనా లేకుండా ఉంటే ఆ మనిషి నిజంగా భగవంతుడితో సమానం. అలా నీవు కూడా ఉన్నావు. కానీ ప్రతి ఒక్కరికి కూడా వారు చేసుకున్నటువంటి కర్మల ఫలితంగా ఈ యొక్క జీవితము అనేది ఏర్పడుతుంది అని తెలుసుకో. కాబట్టి నీ యొక్క పూర్వజన్మ కర్మల ఫలితంగానే నీకు ఉండేటువంటి సమస్యలు, ఇబ్బందులు కొన్ని ఎదురవుతూ వస్తున్నాయే కానీ నీవు ఏమీ కూడా ఈ జన్మలో చేసుకున్నటువంటి తప్పుల వలన, ఈ జన్మలో చేసినటువంటి తప్పుల వలన ఏర్పడినవి కాదు. కొన్ని ఈ జన్మలో చేసినవి అయితే, కొన్ని తెలిసి చేసిన, కొన్ని తెలియక చేసిన, నీవు చేసినటువంటి దాన ధర్మాల వలన నీ నుండి దూరం అయ్యాయి. కానీ కొన్ని సంవత్సరాలుగా నీవు ఎవరికీ చెప్పుకోలేనటువంటి బాధను, క్షోభను నీ మనసులోనే దాచుకొని చాలా ఎక్కువగా దుఃఖిస్తూ వస్తున్నావు. అది నీకు ఏ సమస్య అయినా కావచ్చు. వ్యాపార పరంగా నీకు ఏదైనా నష్టం వాటిల్లినా, నీకు ఉద్యోగ ప్రవర్తనలో ఏదైనా ఒక నష్టము అనేది కలిగి కొన్ని సమస్యలు నీవు ఎదుర్కొంటూ వస్తున్నా, ఇలా అన్ని వృత్తి రంగాల్లో అంటే ఏ ఏ వృత్తిలో అయితే మీరు స్థిరపడి ఉన్నారో వాటిలో ఏ సమస్యలతో అయితే మీరు బాధలు పడుతూ వస్తున్నారో, ఏ సమస్య అయితే మీ నుండి దూరం కాదలుతూ అని చెప్పి ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటున్నారో, అలా మీ సమస్యకు ఒక మంచి పరిష్కార మార్గాన్ని మీకు తెలిసినటువంటి వ్యక్తి కావచ్చు, లేదంటే మీకు తెలియనటువంటి ఒక వ్యక్తి కావచ్చు, ఇలా ఎవరో ఒకరి సలహా అయితే మీకు ఖచ్చితంగా అందే తీరుతుంది. ఆ వ్యక్తి ఇచ్చినటువంటి సలహాతో మీ యొక్క జీవితం చాలా ఆనందంగా, చాలా సంతోషంగా పూల బాటలా సాగుతుంది. మరి ఇంతకీ ఏదైనా కానీ మనకు ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు దాన్ని పరిష్కరించుకోవడానికి మనకంటూ మనకు సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు రానప్పుడు భగవంతుడినే కదా మనం ఆశ్రయించేది. అలా భగవంతుడు సొంతంగా మనకు వచ్చి ఏది చెప్పనప్పుడు ఏదో ఒక మార్గంలో ఒక మంచి పరిష్కారాన్ని మనకు తెలుపుతాడు అని అంటారు కదండి. అలానే మీకు తెలియనటువంటి పరిష్కార సమస్యలకు ఒక వ్యక్తి ద్వారా నేనే స్వయంగా నీకు ఒక మంచి పరిష్కార మార్గాన్ని చూపుతున్నాను అని నమ్మే విధంగా చేస్తాను. అలాగే నీ యొక్క సమస్యకు తగినటువంటి పరిష్కారాన్ని నీకు చూపడమే కాకుండా ఆ యొక్క సమస్య అనేది నీ నుండి దూరం అయ్యేంత వరకు ఆ వ్యక్తి యొక్క పూర్తి సహాయ సహకారాలు అన్నీ కూడా నీకు లభించే విధంగా చేస్తాను. నీవు ఈ విధంగా దేని గురించి అయితే ఇన్ని రోజుల నుండి అతిగా ఆలోచిస్తూ విచారం చెందుతూ దిగులు పడుతూ బాధపడుతూ ఉంటున్నావో ఆ యొక్క సమస్యను పూర్తిగా నీ నుండి దూరం చేస్తాను. అలాగే ఒకవేళ నీ నుండి నీకు ఏదైనా కానీ ప్రేమ పరంగా ఇబ్బందులు పడుతున్నా, నీ యొక్క ప్రేమ సమస్యగా మిగిలిన, అంటే నీ ప్రేమ విఫలమయ్యేటువంటి సమస్యల్లో ఉన్నా, ఇలా నీకు ఏదైతే సమస్య ఉందో, నీకు ఏదైతే కోరిక ఉందో, ఇలా నీ యొక్క ప్రతి సమస్యను, నీకుండేటువంటి బాధలను అన్నిటినీ కూడా నీ నుండి దూరం చేస్తాను అని నీకు నేను ప్రమాణం చేసి మరీ చెప్తున్నాను. అయితే ఆ వ్యక్తి నీకు ఎవరైనా కావచ్చు, అంటే నీకు తెలిసినటువంటి వ్యక్తి కావచ్చు, నీ ఇరుగు పొరుగు వ్యక్తి కావచ్చు, లేదంటే నీ యొక్క శ్రేయోభిలాషి కావచ్చు, లేదంటే నీ యొక్క స్నేహితులు కావచ్చు, లేదంటే నీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఒకరు అయినటువంటి వ్యక్తి కావచ్చు. ఇలా ఎవరైనా కానీ వారి యొక్క అంటే వారు ఇచ్చేటువంటి ప్రోత్సాహం అనేది, వారు ఇచ్చేటువంటి ధైర్యం, వారు చెప్పేటువంటి ఒక మాట, ఇటువంటి అన్నీ కూడా ఉంటే చాలు కదండి. మనిషికి ఆటోమేటిక్గా ధైర్యము అనేది ఖచ్చితంగా కలుగుతుంది కదండి, ఒకరు మనకు సపోర్ట్ అనేది ఉంటే. ఇక అదేవిధంగా మనకు తెలిసినటువంటి వారు కానీ తెలియనటువంటి వారు కానీ ఏదైనా ఒక సమస్యలో మనం ఉన్నప్పుడు ఆ యొక్క సమస్యకు తగిన విధంగా మనకు ఒక మంచి పరిష్కార మార్గాన్ని చూపిస్తే వాళ్ళే దేవుడిగా మనం ప్రోత్సహించుకుంటూ మనకు అంటే ఎంతో మేలుకరమైనటువంటి ఫలితాలను ఇచ్చారు కదా, మనకు ఒక మంచి సహాయ సహకారాన్ని అందించారు, మన యొక్క సమస్యలు అన్నీ కూడా దూరమయ్యాయి అని మనం ఆలోచించుకుంటాం కదా. పలానా వ్యక్తి మనకు ఒక మంచి మార్గాన్ని చూపాడు, అతను చేసిన విధంగానే అతను చెప్పిన విధంగానే చేయడం వల్లనే కదా మనకు ఉన్నటువంటి సమస్యల నుండి మనం బయటపడ్డాము. మనకు ఈ విధంగా మంచిగా ఒక దారి చూపించినటువంటి వ్యక్తిగా మిగిలాడని చెప్పి మనం చిరస్థాయిగా మనం గుర్తుంచుకుంటాం కదండి ఆ వ్యక్తిని. అలాగే వారి యొక్క సలహా మేరకు మనకు ఒక మంచి లాభం కూడా వస్తే జీవితాంతము కూడా వారిని గుర్తుపెట్టుకుంటూ ఉంటాము. ఇది అంతా కూడా భగవంతుని యొక్క ఆధీనంతో జరుగుతుంది అని చెప్పి ఎవరైతే మనస్ఫూర్తిగా నమ్ముతారో వారికి పూర్తిగా అర్థమవుతుంది. ఈ విధంగా భగవంతుడు ఏదో ఒక మార్గంలో జాగ్రత్తగా మంచి మార్గంలో మనల్ని ముందుకు నడిపించడానికి, ఒక మంచి సహాయాన్ని అందించడానికి ఏదో ఒక విధంగా మనకు అయితే సహాయాన్ని అందిస్తూ ఉంటాడు. నమ్మిన వారికి ఎవరికీ కూడా ఆ యొక్క భగవంతుడు ఉట్టిగా ఎవరికీ కూడా అన్యాయము అనేది చేయడండి. ఎవరైనా బాధపడుతూ ఉన్నా కూడా ఆ తల్లి చూస్తూ ఊరుకోదండి. ఏదో ఒక విధంగా మనకైతే సహాయము అనేది అందే తీరుతుంది. అది కాస్త ఆలస్యమైనప్పటికీ కూడా మన యొక్క సహాయాన్ని అయితే ఖచ్చితంగా మనకు అందే విధంగా చేస్తాడు, దూరం చేయకుండా. మనకు ఏదో ఒక విధంగా ఆ తల్లి యొక్క అనుగ్రహ వర్షము అనేది ఖచ్చితంగా మనకు అందే తీరుతుంది. అంటే ఇట్టి విషయంలో నమ్మశక్యం కానటువంటి వారికి కూడా నమ్మే విధంగా ఎన్నో అద్భుతాలను చూపినటువంటి ఆ శక్తి స్వరూపిణియే మన తల్లి. కాబట్టి ఈరోజు ఆ తల్లి తెలియపరచాలి అనుకున్నటువంటి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థము అంతా కూడా మీకు పూర్తిగా అర్థమయ్యింది అని అనుకుంటున్నానండి. మీ అందరికీ కూడా నచ్చింది అని అనుకుంటున్నాను. కనుక ఈ సందేశం మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయడానికి అయితే ప్రయత్నించండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. అలాగే మన ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్నటువంటి వారంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. జై దుర్గా భవాని.